బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటులో అవమానించిన అమిత్ షా అంబేద్కర్ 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 అని ఎన్నిసార్లు ఉచ్చరిస్తారు అంబేద్కర్ గారి పేరుని పార్లమెంట్లో? దీనికి బదులు దేవుడి పేరు దేవుడి పేరు ఉచ్చరిస్తే మీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అని అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినప్పుడు ఆయన వల్ల ఉద్యోగాలు, ఆస్తులు, పదవులు పొంది అంబేద్కర్ గారి కోసం ఒక మాట కూడా మాట్లాడని మాలామాదిగ దుర్మార్గుల కంటే నా వంతు భాగస్వామ్యం ఈ విగ్రహంలో ఉన్నది అని ధైర్యం చేసి అడిగిన సూర్యకుమార్ గారికి నిజంగా సల్యూట్. అంటే ఎవరి కాంట్రిబ్యూషన్ అయినా సరే we should respect. ఎవరి కాంట్రిబ్యూషన్ అయినా మనం రెస్పెక్ట్ చేయాలి. ఆఖరికి ఈడ కావాలనుకునే పెద్ద మనిషిని కూడా మనం రెస్పెక్ట్ చేసుకోవాలా. మనం రెస్పెక్ట్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే అవతలోడు మన ఇంట్లోకి వచ్చి భాగవతం ఆడిపిస్తున్నాడు. ఆడిపిస్తున్నాడా లేదా చెప్పండి గట్టిగా. ఈ అల్లాదుర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి ఎన్ని దశాబ్దాల కాలం పట్టింది అంటే, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టింది పద్దెనిమిది వందల నేను నాకు నేను రికార్డింగ్ ఎప్పుడు చేయాలో చెప్తాను, ఆగు. కొద్దిగా మనోళ్ళందరినీ వాష్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది బయట వాడు చూస్తే ఇజ్జత్ పోతుంది. అయినా వీళ్ళు కెమెరాలలో రికార్డ్ చేస్తారు, చేసుకొని ఏం కాదు. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుడితే ఎంతో అక్షరాస్యత, విప్లవము, సమాలోచన, పోరాట స్ఫూర్తి కలిగిన అల్లాదుర్గంలోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రావడానికి రెండు వేల ఇరవై ఐదు పట్టింది అంటే ఇది మన విజయమా అపజయమా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం మన అందరికీ ఉందని తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ ప్రపంచంలోనే అత్యంత విగ్రహాలు ఉన్న వ్యక్తి ఎవరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ మాట అనగానే సపోర్ట్ కొడతారు. కానీ ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ విగ్రహాలు అవమానానికి గురవుతున్నది కూడా బాబాసాహెబ్ అంబేద్కరే, గుర్తుపెట్టుకోండి. సిగ్గు, లజ్జ, సీము, నెత్తురు, ఆలోచన పరిజ్ఞానం లేని జాతి ఈ దేశంలో ఏదైనా ఉందంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి దేశస్తులు ఈ దేశంలో ఉన్నారు. భారతదేశంలో నైన్టీ నైన్ పర్సెంట్ ప్రజలకి భారత రాజ్యాంగం తెలియదు. చదువుకున్న అత్యధికంగా ఉద్యోగం కోసం చదువుకున్న గాడిద కొడుకులు వేరు, ఉద్యమం కోసం చదువుకున్న వాళ్ళు వేరు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు నేను చదువుకున్నా నేను చదువుకున్నా నేను చదువుకున్న డిగ్రీలో ఎక్కడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్ర మీకు కనిపించిందా?
అంబేద్కర్ గారి గురించి ఏ పుస్తకాలలో బోధిస్తున్నారు? ఈ రోజు కొలంబియా విశ్వవిద్యాలయంలో ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడో ఆ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి పిహెచ్డీలు చేస్తా ఉన్నారు. ఆయన పుట్టినటువంటి భారతదేశంలో నిత్యం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరుగుతుంది. ఈ గాంధీ గారి విగ్రహం పెట్టడానికి పర్మిషన్ అడగని ఈ దేశం, సుభాష్ చంద్రబోస్ మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ అయిన పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురైన ఒక ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్, ఆమె ఈ దేశం విధవరాలని అవమానిస్తుంది, గుడిలోకి రాని. నువ్వు బ్రాహ్మణ స్త్రీవైనా, నువ్వు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినా, ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురు అయినా నిన్ను గుడిలోకి రానివ్వమని పూరి జగన్నాథ స్వామి ఆలయానికి రానివ్వకపోతే ఆ విధవరాల్ని ఈ భారత పార్లమెంట్ లోకి ఆహ్వానించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో శ్రేష్టమైన ఒక బ్రాహ్మణురాలికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవకాశాన్ని ఇస్తే ఇంకా అంబేద్కర్ గారిని మాలామాదిగల నాయకుడు, మాలామాదిగల నాయకుడు, మాలామాదిగల కోసమే ఆయన చేతిలో ఉన్న భారత రాజ్యాంగం ఉన్నదంటే ఈ మాలామాదిగల చదువుకున్న ఏ గాడిద కొడుకు కూడా ఈ దేశానికి సమాధానం చెప్పినది సవాలు విసురుతా ఉన్నా. మేము చదువుకున్నాం, మళ్ళా పీజీ చేసినాం, పిహెచ్డీ లొట్ట పిజ్జలేదు బాబాసాహెబ్ గురించి. ఈ మాటలు నేను మాట్లాడితే అవతలాడికి మండుతుంది. మరి బాబాసాహెబ్ నిజమే మాట్లాడుతుంటా ఇంకొకరికి మసిపూసి మారడికాయ చేయకండి. అందుకే నేను ఎక్కువ మందికి నచ్చను. ఈడ ఉన్న వాళ్ళకి డప్పు కొట్టాలి, వీళ్ళందరికీ నేను I can't.
అవుతుంది ఇక గేట్ అంటే అవుతుంది.
నిజమా కాదా చెప్పండి? ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, ఈ స్టేజ్ కింద ఉన్న వాళ్ళు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ అంబేద్కర్ గారి వల్ల అందరికంటే ఎక్కువగా హక్కులు పొందింది బీసీ.